ఫ్రెండ్స్, నాకు మల్లన్న అంటే కొమురవెల్లి మల్లన్న అని తెలుసు. అక్క వాళ్ళది ఐల్నేని మల్లన్న అంట. చూడండి కంటిన్యూ వీడియో.
ఇది మల్లన్న ఫోటో, మా ఐల్నేని మల్లన్న మాది. ఇది దేవుని పతిమేరు. ఇది మా కులం, మేము కుర్మోళం కదా, మా కత్తెర ఇది.
కత్తెర గట్ల కూడా ఉంటుందా? 12 ఏళ్ళ నుంచి అండి గొంగడి అంటే దాని వెంట్రుకలు చూడండి ఎంత పవర్ఫుల్.
గొంగడి, ఆ కత్తెర కుర్మ వాళ్ళది.
ఆహా, ఓకే. ఆహా, కుర్మా అంటేనే.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే, మాకు తెలిసిన అక్కయ్య ఉంటుంది పద్మక్క, వాళ్ళు కుర్ములు అనమాట. అయితే అక్క వాళ్ళు మల్లన్న బోనాలు చేసుకుంటున్నారు సండే నాడు. సో మా మల్లన్న బోనాలు చేసుకుంటున్నాము అంటే, సరే అక్క మీ పూజ రూమ్ నేను చూసాను కదా, చాలా బాగుంది, ఒకసారి వీడియో తీసుకుంటాను, చూసే వాళ్ళు కూడా చూస్తారు కదా అంటే సరే అని పర్మిషన్ ఇచ్చిందనమాట అక్కయ్య. సో అందుకని వాళ్ళ పూజ రూమ్ని వాళ్ళ వీడియో తీస్తున్నా. వాళ్ళది ఐల్నేని మల్లన్న అంట. నాకు కొమరవెల్లి మల్లన్న తెలుసు, బట్ ఇలా ఐల్నేని మల్లన్న అయితే ఇదే ఫస్ట్ టైం వింటున్నా. చూడండి పూజ గది చాలా బాగుంది.
ఫ్రెండ్స్, కుర్మోళ్ళు అంటేనే వీళ్ళకి మేకలు బాగా ఉంటాయండి. ఆ మేకలు గొర్రెలు వాటితో తీసిన గొంగడు అనమాట.
గొంగడి.
ముందు మనం చిన్నప్పుడు
ఇది మల్లన్న దేవుని పెట్టముకుడు, మల్లన్న దేవుని పెట్టముకుడు ఇది.
అవునా, మళ్ళీ నేను పెట్టే కూడా.
పెట్టముకుడు.
ఓకే,
ఇది అంత అంగరంగ ఉంటుంది కదా కానీ
ఇక ఇంత పెద్ద దేవుని చేసుకుంటే అంగరంగ ఉండదు. సో ఇది నా చిన్నప్పుడు చూసిన ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు ఈ అక్కాల ఇంట్లో చూసిన.
ఇంకా స్టార్ట్ కాదు.
మా ఇంట్లో మా తాతయ్య ఇది కప్పుకునే అనుకునేటోడు, కానీ మాకు ములముల పెడుతుండే, ములముల పెడుతుంది ఇది.
ఇంకా మాది అయితే పండుగ
అవునా?
మరి 4 రోజుల పండుగ సండే నుంచి.
ఈ సండే చేస్తారా? 4 డేస్ పండగనా? సో ఇప్పుడు అదే ఉంటుందా, మళ్ళీ కొత్త కొత్తది అల్లిపిస్తారా?
అదే అదే
ఇప్పుడు ఎన్ని అవుతుంది దానికి చరిత్ర, గొంగళ చరిత్ర?
దాని చరిత్ర గొంగడి, అది పుట్టు గొంగడి అవుతుంది కావచ్చు, 10-12 ఏళ్ళు అవుతుంది కావచ్చు.
ఓయమ్మో, 12 ఏళ్ళ నుంచి అండి గొంగడి అంటే దాని వెంట్రుకలు చూడండి ఎంత పవర్ఫుల్. గొర్రెల వెంట్రుకలు అంటారు కదా, గొర్రె వెంట్రుకలతో చేసిన గొంగడి. నాకు తెలిసి ఇప్పుడు పిల్లలు ఎవ్వరు చూడలేదండి.
ఆ గొంగడి, ఆ కత్తెర కుర్మ వాళ్ళది.
ఆహా, ఓకే. ఆహా, కుర్మా అంటేనే గొంగడి కత్తెర. ఓకే అండి. నాకైతే మా తాతయ్య అదకొచ్చింది ఇది కప్పుకుంటుండే పాప. హలో అండి, welcome back to all. అందరూ నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. వాళ్ళ వీడియో ఏంటంటే, ఇది మల్లన్న పట్నాలు అంటారు అక్క, ఇది మల్లన్న పట్నాలు అంటారండి. ఇది మా తెలిసిన అక్క వాళ్ళ ఇంట్లో. సో అంటే మీలో ఎంతమందికి ఉన్నాయో తెలియదు నాకు పట్నాలు, కానీ నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా అక్క వాళ్ళ పూజ రూము. చాలా బాగుంటుంది. ఇది చూసిండ్రా? దీంట్లో లాస్ట్ టైం దీంట్లో ఏమో వండినాం అక్క, ఈ పెద్ద పెద్ద గంజులల్లో.
అదేంది నైవేద్యం
మల్లన్నకేనా ఎల్లమ్మక?
మన గౌరీదేవి.
గౌరీదేవికి అప్పట్లో కేదారేశ్వర నోములాగా బెల్ల బువ్వ సూపర్ వండింది ఆ రోజు. నేను కూడా తిన్నాను అనమాట ప్రసాదం. ఇదిగోండి, ఇది వచ్చేసి కూరాడు కుండ. అక్క, ఇది మల్లన్నదా కుండ?
కాదు, కేదారేశ్వర.
కేదారేశ్వర నోము అంటారా? ఇప్పుడు మల్లన్న దేవునికి చేసుకుంటే ఎట్లా చేసుకుంటారు? ఇదా?
అది అది ఇది మల్లన్న.
ఓ, ఇది మల్లన్న దేవునియా? అదేంటిదక్క ఇది?
ఏది?
ఇది
కత్తెర, కత్తెర.
కత్తెరనా?
మేము కుర్మోళ్ళం, కత్తెర.
ఓకే, ఇక్కడ దేవునికి మల్లన్న టైల్ అనమాట ఇది. అంటే ఇది సంవత్సరం సంవత్సరం తీస్తారా అక్క పూలు?
ఏ తీస్తాం, సంవత్సరానికి ఒకసారి తీస్తాం.
అంటే ఇదంతా పసుపు కుంకుమ అన్నీ అట్లే ఉన్నాయి కదా, సంవత్సరానికి ఒకసారి క్లీన్ చేస్తారా? ఓకే. ఇది వంశపారంపర్యం ఉంటుంది అక్క. ఇది దేంతో చేసిండ్రు?
ఏది?
ఇది పాముల్లాగా మంచిగా ఉంది.
అది సిమెంట్.
సిమెంటా? అక్క వాళ్ళు ఫుల్ పాష్ ఉంటుందండి. పూజ రూమ్ మాత్రం ఇట్లా దైవత్వం ఉట్టి పడుతుంది ఇక్కడ.
మహంకాళి.
ఆహా, ఇటు మహంకాళి. అంటే ఒకటే పూజ రూమ్లో అన్ని సెట్ చేసుకొని పెట్టుకున్నారు అక్క వాళ్ళు. ఇక్కడ వరాహి అమ్మవారు కూడా ఉన్నారు. ఇది
ఇది శివుడు.
శివుని గద్దె ఏంటి మళ్ళీ అది?
గద్దె, శివుని గద్దె.
అవునా? అక్క జోలే కూడా వేసుకుంటుందండి.
అక్కడ పెట్టుకుని
ఇదిగో అక్క జోలే వేసుకుంటుంది.
ఇది ఏంటిది?
మళ్ళీ లింగంకాయ కూడా వేసుకుంటారు కదా అక్క? ఇది ఆకాయనా? దాన్ని ఏమంటారు? ఇది కాయ.
మర్చిపోయాను.
ఇది మారేడు ఇంత పెద్దగా ఉంటుందా మారేడుకాయ?
మారేడుకాయ.
బాప్రే, ఆ చిన్న చిన్న కాయలు అవే కదా?
చిన్న చిన్న ఒక్కటే మీది ఒకటి మారేడుకాయ, కిందిది మనిషి మారేడుకాయ.
అవునా? ఇది జనరల్ పూజ. ఇక అన్ని దేవుళ్ళు కలిపి.
ఇది ఆంజనేయులు.
ఆంజనేయ స్వామి, లక్ష్మీ అమ్మవారా?
లక్ష్మీ అమ్మవారు వెండి.
వెండి లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు,
అది సత్యనారాయణ.
లక్ష్మీ నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి. మా అక్కకు ముక్కోటి దేవతలు ఉన్నారు పూజ రూమ్లో. ముక్కోటి దేవతలు, మళ్ళీ వెజ్ నాన్ వెజ్ అందరు ఉన్నారు ఇందులోనే.
ఇందులో లేరు.
లేరా? ఇప్పుడు కాళికాదేవి అంటే
కాళికాదేవి బయటనే.
బయటనేనా? సో ఇదంతా పూజ సామాన్ అండి. అసలు మనం ఈ కాలంలో చూస్తున్న పూజ రూమ్లు అంత పెద్ద పాషగా ఉంటాయి, కానీ ఇలాంటి పూజ రూమ్ చూసుడైతే నేను ఫస్ట్ టైం. ఎందుకంటే ఇవి మామూలుగా మనము చేసుకుంటాం కదా దేవుళ్ళు, అట్లా అందరు చేసుకోరు. అంటే మాకు కూడా లేవు ఇవి, మల్లన్న బోనాలు, మల్లన్న పట్నాలు ఇవన్నీ ఏం లేవు కనుక డిఫరెంట్ ఉందన్నమాట ఇది.
అవి మొన్ననే తీసుకున్నాను.
ఇవి కదా?
అవి.
మస్తు బరువు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. అమ్మ బాబాయ్, ఎంత పడ్డదాకా సెట్?
మొత్తం ఈ సెట్టు మొత్తం 13,700.
ఈ నాలుగు ఇటుక?
లేదు, ఇది సెట్టు, ఇది సెట్టు, ఇంకొక లోపలే ఉంది. ఇటువంటి ఒకటి ఉంది లోపల.
ఓకే, మొత్తం ఇత్తడి సామాను.
అవి ఒకటి మహంకాళి, ఒకటి శివుంది ఇటువంటిది. ఇవి
దీపాలు.
ఇవి శివరాత్రి మనం ముట్టించేటి
ఓకే, కంచుళ్ళు.
కంచులు. ఇవి నాగవెల్లి.
మళ్ళీ ఇవే వాడతారా? మళ్ళా కొత్త పాత ఏం చేస్తారు?
మళ్ళీ కొత్త చేస్తాం, మళ్ళా పై పక్కకి పెడతాం.
పక్క కట్టేస్తారు. ఓకే,
ఇది ఇది కంచుడు. మేము దీంతో ఇందులో మల్లన్న దేవునికి పూజ ఏంది పసుపు కలిపి.
అంటే ఇది ఒకటే కంచుడు వాడతారా ఎప్పుడైనా కానీ? ఓకే
ఇది రాగి బిందె.
ఓకే. ఇప్పుడు ఇవి ఇప్పుడు మల్లన్నకు దీంట్లోనే వండుతారా ఎల్లమ్మకు?
ఎల్లమ్మ మేము అక్కడ మేము ఎల్లమ్మ కాడికి వెళ్ళినప్పుడు ఎల్లమ్మ దాంట్లో వండుతాం. ఇవి మల్లన్నకి వండుతాము.
ఓకే, మల్లన్నకే వండుతారు.
మల్లన్న
ఇలా వండేది ఓన్లీ పరమాన్నమే కదా?
మల్లన్నకు కేదారేశ్వరం.
ఓకే,
ఇవి వాటి కింది స్టాండ్.
స్టాండ్లు. ఈ గద్దెలు ఫ్రెండ్స్ మనం కూర్చోబెడతాం కదా, ఇట్లా గద్దెలు కూర్చోబెట్టడానికి, ఇట్లా పెట్టడానికి గద్దెలు మొత్తం ఇత్తడివే తీసుకుందండి.
స్టాండ్.
మొత్తం 13-14 వేలు అని చెప్తున్నది. అమ్మో
ఇది మేము ఏ చెంచా బట్టి ఆ చెంచా బట్టి కలపం. దీన్ని బోనాల పరమాన్నం కలుపుతాం దీంతో తెడ్డు.
అమ్మో, ఇదైతే ఈ తెడ్డుతోనే పరమాన్నం కలుపుతారు. ఇది ఏం కట్ట అంటారు అక్క?
అది ఏం కట్ల తెలియదు
అవునా? ఇదే ఎప్పుడు తీసుకున్నారు ఇది?
మాకు. ఇల్లు కట్టంగా వడ్లైన చేసింది.
అవునా? ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీకు ఇది మల్లన్న దేవుడు?
ఇది ఓ ఎప్పటి ఉంది.
అవునా? సో ఇది ఫ్రెండ్స్ మా పద్మక్క, అక్క పేరు పద్మ, తన పూజ రూమ్ అనమాట. నిజంగా నాది కూడా అదృష్టంగా భావిస్తున్న వాళ్ళ మంగళవారం పూట స్వామివారిని దర్శనం చేసుకోవడం
అది దుపత్తి కుడక
అంటే.
అంటే ఆ స్వామి మల్లన్న స్వామి.
ఆహా,
అది మహంకాళి ఎక్కడ ఆ కుడుక దుపత్తి కుడుక.
ఓకే.
అది శివుంది ఇక్కడ ఇక్కడ.
ఆహా, ఎవరి వాళ్ళకన్నట్టు.
మైసచ్చి చేస్తాం కదా ధూపం ధూపం పొగ.
అవునవును, పోగేస్తాం కదా. ఓకే ఓకే. శివునికి అభిషేకం చేస్తారా అక్క?
ప్రతిరోజు ఇస్తాం వెండి లింగం.
ఇది వెండిలింగమా? వెండి లింగానికి గంధం పూసిండ్రా? Okay okay. శివుడికి ఇట్లా హోల్సే ఉన్నాయా? శివుడికి ఇట్లా రంధ్రాలు ఉన్నాయా లింగానికి?
అది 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 కదా రాగిది.
ఏంటది? అవును,
అది మేము అట్టే కొనుక్కొచ్చినాం అక్కడ వేములవాడలో.
అట్లా దొరుకుతుందా?
Okay okay. So ఇది ఫ్రెండ్స్ చాలా బాగుంది.
పూజకు ఇక్కడ ఇది పూజ, ఇది ఈ గంగాళం స్టీల్ తట్ట వాడకుండా అందులో దేవుని పతిమేరు.
ఇప్పుడు ఈ అక్క దాంట్లో చూసిన ఫ్రెండ్స్ ఒక్కటి కూడా స్టీల్ కనిపిస్తలేదు మీకు, అన్ని ఇత్తడి వెండి రాగే కనిపిస్తున్నాయి. ఏ పూజ రూమ్లోనైనా స్టీల్ అస్సలు వాడొద్దని చెప్తుంటారు అయ్యవార్లైనా ఎవరైనా కానీ. మనకి ఎంత స్తోమతను బట్టి మట్టి వాడినా పర్లేదు కానీ స్టీల్ వాడొద్దని అంటారు.
స్టీల్ వాడదు.
సో మన స్తోమతకు తగ్గట్టు ఇత్తడి వెండి కొనుక్కునే స్తోమత లేకుంటే మట్టి పాత్రల్లో పూజ చేసినా తప్పులేదండి. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం దీపం పెడుతుంది అక్క. ప్రస్తుతానికి ఇంకా టైం అవ్వలేదు నాకు, అంటే మా అక్కకు పూజ టైం. సో ఇదండి ఇవాళ వీడియో. ముంతలు అంటారా?
ఈ మల్లన్న ముంతలు ఇవి.
ఓకే.
ఇది మల్లన్న ఫోటో, మా ఐల్నేని మల్లన్న మాది. ఇది దేవుని పతిమేరు. ఇది మా కులం, మేము కుర్మూలం కదా, మా కత్తెర ఇది.
కత్తెర గట్ల కూడా ఉంటుందా?
ఇది ఇదిగో మామిడికాయలు రెండు, పాలనయ్య కుడుక.
ఓకే. అవన్నీ మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు పాత తీసి కొత్త పెడతారు కావచ్చు కదా. సో ఇదండి మల్లన్న దేవుడి. నిజంగా అండి మల్లన్నకి ఏది మొక్కుకుంటే అది అవుతాడండి. కాకపోతే మల్లన్నకి బండారు ఎక్కువ ఇష్టం కదా అక్క. స్వామివారికి కొంచెం బండారు సమర్పించుకున్నా సరే మనం ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది. దానికి సాక్ష్యం నేననమాట. నాకు మల్లన్న దేవుడు ఏం లేదు, బట్ ఒక్కసారి వెళ్ళొచ్చిన చాలా పవర్ఫుల్ మల్లన్న స్వామి.
మాకు ఐలేని మల్లన్న ఐలవేన వరంగల్.
అంటే ఆహా, వరంగల్ దగ్గర అంటే అట్లా కూడా ఉంటాయా ఊర్ల పేర్లతోనే? ఓకే.
ఇప్పుడు అప్పుడు వాటి పేరు మీద మాదే ఇద్దరు బిందెల మీద పేరు ఐలవేని మల్లన్న.
అవునా? Okay okay.
So friends, ఎలా ఉందండి పూజ గది మా అక్క వాళ్ళది? నాకైతే చాలా బాగా నచ్చిందండి. మళ్ళీ మల్లన్న దేవుడు అయితే నాకు బాగా నచ్చింది. వాళ్ళు మళ్ళీ సండే రోజు పూజ పెట్టుకుంటారంట, 4 డేస్ ఉంటుంది. అది మల్లన్న దేవుడు అంటే ఒక చిన్న సైజ్ పెళ్ళిలాగానే ఉంటుందండి. చాలా ఖర్చుతో కూడుకున్న పూజ అనమాట. సో ఎవరి కులదైవం వారిని అలా కొలుచుకుంటారనమాట. సంవత్సరానికి ఒక్కసారి ఘనంగా చేసుకుంటారనమాట. సో ఇదండి మా అక్క వాళ్ళ పూజ గది. సో మీకు మా అక్క ఇత్తడివి పాత్రలు చూపించింది కదా, తన సొంత డబ్బులతో కొనుక్కుందనమాట. 13,700. అక్క మంచిగా పని చేసుకుంటుంది, పని చేసుకొని తనకు కావాల్సినవి తనే కొనుక్కుంటుంది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.